ముప్పైవ పాట దైవజనులు రాజుబాయి గారి యొక్క ఆధ్యాత్మిక గీతముల పుస్తకంలో నుండి ఇదిగో కలువరి సిలువ ప్రేమ అని రాశారు. ఇదిగో అంటే ఏంటి? ఇదిగో గ్లోబ్ అంటే ఉన్నట్లు. మన దగ్గర ఉన్నప్పుడు ఇదిగో అని చెప్పగలుగుతాం. అది కూడా మన దగ్గరే ఉన్నప్పుడు ఇదిగో అని చెప్పగలుగుతాం. లేకపోతే అదిగో అనాలి. హల్లెలూయా.
ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. ఇదిగో
యేసుని సిలువకు పంపిన
పంపిన ప్రేమ, దోషిని కరుణతో పిలిచిన ప్రేమ, యేసుని సిలువకు పంపిన ప్రేమ, దోషిని కరుణతో పిలిచిన ప్రేమ, మరువజాలని ప్రేమ, నన్ను మరువని ప్రేమ, మరువజాలని ప్రేమ, నన్ను మరువని ప్రేమ.
బం బం అనకుండా పెట్టినాను. ఆ మాట మాకే అర్థం కావట్లేదు.
ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. ఇదిగో
మహిమైశ్వర్యము
వాసిన ప్రేమ, నా దోషములని మోసిన ప్రేమ, మహిమైశ్వర్యము వాసిన ప్రేమ, నా దోషములని మోసిన ప్రేమ, విడువజాలని ప్రేమ, నన్ను విడువని ప్రేమ, విడువజాలని ప్రేమ, నన్ను విడువని ఇదిగో కలువరి సిలువ ప్రేమ,
కొట్టాలి చప్పట్లు.
మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. ఇదిగో చెడిన నన్ను కడిగిన ప్రేమ, పడిన నన్ను లేపిన ప్రేమ, చెడిన నన్ను కడిగిన ప్రేమ, పడిన నన్ను లేపిన ప్రేమ, మరువజాలని ప్రేమ, మారని యేసు ప్రేమ, మరువజాలని ప్రేమ, మారని యేసు ప్రేమ. ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు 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 ప్రేమ. ఇదిగో యేసుని సిలువకు పంపిన ప్రేమ, దోషిని కరుణతో పిలిచిన ప్రేమ, యేసుని సిలువకు పంపిన ప్రేమ, దోషిని కరుణతో పిలిచిన ప్రేమ, మరువజాలని ప్రేమ, నన్ను మరువని ప్రేమ, మరువజాలని ప్రేమ, నన్ను మరువని ప్రేమ. ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. ప్రభు ప్రేమ, అనిర్వచనీయమైన ప్రేమ,
నా యేసు ప్రేమ,
నా యేసు ప్రేమ. ఇదిగో
మహిమైశ్వర్యము
వాసిన ప్రేమ, నా దోషములనే మోసిన ప్రేమ, మహిమైశ్వర్యము వాసిన ప్రేమ, నా దోషములనే మోసిన ప్రేమ, విడువజాలని ప్రేమ, నన్ను విడువని ప్రేమ, విడువజాలని ప్రేమ, నన్ను విడువని ప్రేమ, ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, మన యేసు ప్రేమ, యేసు ప్రేమ, శ్రీ యేసు ప్రేమ, ఇదిగో.
హల్లెలూయా. ఏది ఇటు అన్నారనుకోండి, తీసి ఇచ్చేదిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నీ జోబులో ప్రేమ ఉండాలి, నీ మనసులో ప్రేమ ఉండాలి, నీ మనసంతా ప్రేమే ఉండాలి, నీ హృదయము నిండా ప్రేమే ఉండాలి. అది కూడా దేవుని ప్రేమ అయి ఉండాలి. ఇదిగో కలువరి సిలువ ప్రేమ, మరపురాని మధుర ప్రేమ. ఆమేన్. అయ్యగారు ప్రేమ మీద చాలా పాటలు రాశారు. రాజుబాబు అయ్యగారు ఏం రాశారు తెలుసా? నన్ను ఎందుకు ప్రేమించినావో, నాలో ఏ మంచి చూసావో అని రాశారు. ఏ మంచి నాలో లేకున్నా ఎవరూ నిన్ను అడగలేరనా నన్ను ప్రేమించావు ప్రభువా అని రాశారు. మళ్ళీ ఏం రాశారు తెలుసా? ఏ జవాబు చెప్పలేవయా, అడిగి అడిగి అలసిపోయినా. ఏంటి ప్రభువా ఎందుకు ప్రేమించావు నన్ను అని అడుగుతుంటేనంట ఈయన అలసిపోతున్నాడంట, కానీ ఆయన ఏ జవాబు చెప్పట్లేదంట. ఇప్పుడు నాకు అర్థమైందిలే, వీడిని ఎందుకు ప్రేమించావు అని నిన్నెవరూ అడగలేరనేగా నీవు నన్ను ప్రేమించింది అని రాశాడు. ప్రభువు మనల్ని ప్రేమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమంతా ఎంత ప్రేమిస్తామో తెలుసా? జోబులో నుండి లాగి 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 చిన్న కాగితం ఎక్కడుందో చూసి అంత ప్రేమిస్తాం. బాగా తెలిసిన వాళ్ళు వస్తే ఇంకా కొద్దిగా ప్రేమిస్తాం, లేకపోతే పునుగులో పూర్ణాలో పెట్టి ప్రేమిస్తాం. కానీ యేసయ్య ఎలా ప్రేమించాడో తెలుసా? చెప్పండి. ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు ఇచ్చేసి మనల్ని ప్రేమించాడు. ప్రాణమిచ్చి మనల్ని ప్రేమించాడు. ఆమేన్. ఆయన ప్రేమామయుడు, దయామయుడు, కృపామయుడు. ఆయన ప్రేమను ప్రకటించడం ప్రభువు మనకిచ్చిన గొప్ప భాగ్యం. హల్లెలూయా, ఆమేన్.